కాళేశ్వరం కమిషన్ విచారణ తుది ఘట్టానికి చేరింది. మాజీ ముఖ్యమంత్రి KCRతో పాటు మాజీ మంత్రులు హరీశ్ రావు, ఈటల రాజేందర్లకు కమిషన్ నోటీసులు జారీ చేసింది. ముగ్గురి విచారణ అవసరం లేదని తొలుత భావించిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సహజ న్యాయ సూత్రాన్ని అనుసరించి వారి అభిప్రాయాలు, వివరణ తీసుకోవాలని నిర్ణయించింది. జూన్ 5, 6, 9 తేదీల్లో విచారణకు హాజరు కావాలని KCR, హరీశ్ రావు, ఈటల రాజేందర్లకు నోటీసులు ఇచ్చింది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ ఇక క్లైమాక్స్కు చేరింది. ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం 2024 మార్చి 14వ తేదీన జస్టిస్ పినాకీ చంద్ర ఘోష్ కమిషన్ను ఏర్పాటు చేసింది. అప్పట్నుంచి కమిషన్ విచారణ ప్రక్రియ కొనసాగిస్తోంది. ప్రాజెక్టు రీడిజైన్తో పాటు ఆనకట్టల డిజైన్లు, నిర్మాణం, నిర్వహణ ఇలా వివిధ బాధ్యతల్లో నిమగ్నమైన ఇంజనీర్లను కమిషన్ విచారణ చేసింది. మొదట 3 ఆనకట్టలను జస్టిస్ పీసీ ఘోష్ స్వయంగా పరిశీలించి అక్కడి పరిస్థితులను అధ్యయనం చేసింది. అనంతరం క్షేత్రస్థాయి ఇంజనీర్లు మొదలు ఇంజనీర్ ఇన్ చీఫ్ల వరకు నోటీసులు ఇచ్చి అఫిడవిట్లు స్వీకరించి వాటి ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసింది. వారితో పాటు నీటిపారుదల, ఆర్థిక శాఖల బాధ్యతలు చూసిన ఉన్నతాధికారులను కూడా కమిషన్ విచారణ చేసింది. నిర్మాణ సంస్థల ప్రతినిధులు, ఇతరులను కూడా విచారించింది. వివిధ సంస్థల నుంచి వివరాలు తీసుకుంది. మొత్తంగా కమిషన్ ఇప్పటి వరకు 109 మందిని విచారణ చేసింది. వీటితో పాటు ఇతర మార్గాల ద్వారా అవసరమైన సమాచారాన్ని సేకరించారు. ప్రాణహిత, చేవెళ్ల సుజల స్రవంతి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుగా రీడిజైన్ మొదలు అన్ని రకాల ఉత్తర్వులు, ఉత్తర ప్రత్యుత్తరాలు, లేఖలు, అవసరమైన డాక్యుమెంట్లను కమిషన్ సేకరించింది. విధానపర నిర్ణయాలతో పాటు సాంకేతిక, ఆర్థికపరమైన అంశాలపై కమిషన్ దృష్టి సారించింది. అన్నింటినీ క్రోడీకరించి విచారణ ప్రక్రియను దాదాపుగా పూర్తి చేసిన జస్టిస్ ఘోష్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని మొదట భావించారు. అయితే ప్రాజెక్టు రీడిజైన్, ఆనకట్టల నిర్మాణ సమయంలో తీసుకున్న విధాన నిర్ణయాలు, ఇతర అంశాలపై అప్పటి ప్రభుత్వ పెద్దలకు కూడా అవకాశం ఇవ్వాలని కమిషన్ నిర్ణయించింది. అందులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటెల రాజేందర్ను విచారణకు పిలిచింది. 2 దఫాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ రెండోసారి నీటిపారుదల శాఖ బాధ్యతలను కూడా పూర్తిగా చూడడంతో పాటు ఆర్థిక శాఖ బాధ్యతలను కొన్నాళ్లపాటు చూశారు. హరీష్ రావు మొదటి దఫాలో నీటిపారుదల శాఖ, రెండో దఫాలో ఆర్థిక శాఖ బాధ్యతలు చూశారు. ఈటెల రాజేందర్ మొదటి దఫాలో ఆర్థిక శాఖ బాధ్యతలు చూశారు. దీంతో ఆ ముగ్గురికి నోటీసులు జారీ చేసిన జస్టిస్ ఘోష్ కమిషన్ జూన్ 5వ తేదీన కేసీఆర్, 6న హరీష్ రావు, 9వ తేదీన ఈటెల రాజేందర్ హాజరు కావాలని పేర్కొంది. వ్యక్తిగతంగా హాజరు కావాలని నోటీసులు ఇచ్చిన కమిషన్ ఒకవేళ వారు కోరితే వర్చువల్గా కూడా విచారణకు హాజరయ్యే వెసులుబాటు కల్పించే అవకాశం ఉంది. 2024 మార్చి 14వ తేదీన కమిషన్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మొదట 100 రోజుల గడువు ఇచ్చింది. ఆ తర్వాత 6 సార్లు కమిషన్ గడువును పొడిగిస్తూ వచ్చింది. ఇప్పటి వరకు ఉన్న గడువు ఈ నెలాఖరుతో ముగియనుండగా తాజా పరిణామాల నేపథ్యంలో ఏడోసారి మరో 2 నెలల పొడిగింపు ఇచ్చింది. దీంతో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ గడువు జులై నెలాఖరుతో ముగియనుంది. ఆలోగా కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది.